హాయ్ అండి, మొన్న త్రీ ఎయిటీ కలెక్షన్లో మీకు నేను ఒకటే మోడల్ చూపించాను. ఆ ఒక్క మోడల్ చూపించింది కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. అందులో ఒకటే ఉంటే ఇప్పుడు వీటిల్లో కలిపేశాను నేను. ఇంకా రెండు మోడల్స్ అయితే నేను మీకు చూపించలేదు, ఎందుకంటే ఇవి ఆఫ్లైన్లోనే సేల్ చేశాను కాబట్టి. ఇప్పుడు చూపించిన శారీ చూసారా, మొత్తం కూడా బ్లౌజు పళ్ళు సేమ్ ఇలాగే ఉంటున్నాయి ఇప్పుడు నేను చూపించేటివి కూడా. ఇంకా ఇప్పుడు ఈ మోడల్ కూడా ఇది ఇంకో మోడల్ అనమాట. ఇందులో కూడా బ్లౌజు పళ్ళు ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఎందుకంటే ప్రతి శారీ కూడా మళ్ళీ మీకు నేను బ్లౌజ్ ఎలా ఉంది అక్క, పళ్ళు ఎలా ఉందంటే పిక్స్ సెండ్ చేయాలంటే నాకు అంత టైం కుదరట్లేదు. ఓన్లీ త్రీ ఎయిటీ కలెక్షనే, చాలా బాగున్నాయి. మీకు ఇంకా వీడియోలో డిమ్ కొడుతున్నాయి, ఇంకా డార్క్ కలరే ఉన్నాయండి రియల్గా అయితే అవి బయట చాలా బాగున్నాయి. త్రీ ఎయిటీ కలెక్షన్, వీటిల్లో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న కలర్సే. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే మార్క్ చేసి నాకు స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Online payment three eighty rupees free shipping అండి. కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏది నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ పే చేసుకోండి. ఓకేనండి. మరి వెళ్తూ వెళ్తూ వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చి వెళ్ళండి అబ్బా, లైక్ ఇస్తేనే కొంచెం సపోర్ట్గా ఉంటుంది.